వాస్తుశాస్త్రం అనేది ప్రాచీన భారతీయ శాస్త్రము. ఇది ఇండ్లు కట్టుకునే దానికోసము ప్రకృతి అంశాలతో సామరస్యంగా ఉంచాలా అనే ఒకే లక్ష్యంతో మనము తయారు చేసుకున్న ఒక శాస్త్రం ఇది. ముఖ్యంగా ఈ వాస్తుశాస్త్రం అనేది ఈ భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఈ అనే ఈ పంచభూతాల దిశాత్మక అమరిక పైన ఆధారపడి ఉంటాయి అన్నమాట. మనం ఎక్కువ శాతం సమయాన్ని వెచ్చించే ప్రదేశం మన ఇల్లు. కాబట్టి ఆ ఇల్లు మనం నిర్మించేటప్పుడు మన సమయము, శక్తి, డబ్బు ఇవన్నీ పెట్టి మనము మన ఇల్లు కట్టుకుంటా ఉంటాము. కట్టేది కడతాము, వాస్తుకు అనుగుణంగా కట్టుకుంటాము, తప్పేముంది? వాస్తుశాస్త్రము మూఢనమ్మకము, ఇది మరేమీ కాదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఇది పంచభూతాల అమరిక మీద ఆధారపడి ఉండేటటువంటి ఒక శాస్త్రం. సరే, దీని గురించి ఒక చిన్న వివరణ మనం చూద్దాము. భారతదేశము మనకు ఉష్ణమండల దేశం, అంటే ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దక్షిణం వైపు నుండే గోడలు ఎక్కువగా సూర్యరశ్మిని తీసుకొని వేడెక్కుంటాయి. మిగతా మూడు గోడలు మాత్రము చల్లగా ఉంటాయి. కాబట్టి దీన్ని సమతుల్యం చేసేదానికోసం మనం ఏం చేస్తాము అంటే దక్షిణం మూలల్లో చెట్లు నాటుతాం, ఈ ఉష్ణ వ్యత్యాసాన్ని సమం చేసేదానికోసం. అంతేకాకుండా మనము తూర్పు సైడు ఎక్కువగా కిటికీలు పెట్టుకుంటాము. ఎందుకు తూర్పు సైడే ఎక్కువ కిటికీలు పెట్టుకుంటాము అంటే ఉదయము సూర్యకాంతి ఇంట్లోపలికి పడాలా, ఎందుకంటే ఆ సూర్యకాంతి లోపల మనకు విటమిన్ డి, యూవి కిరణాలు అన్నీ కూడా ఉంటాయి. ఇవి ఎముకల నిర్మాణానికి, తర్వాత తీవ్రమైన ఈ యూవి కిరణాలు అయితే తీవ్రమైన ఏదైనా చర్మ వ్యాధులు ఏదైనా ఉంటే దాని నుంచి మనకు రక్షిస్తాయి. కాబట్టి ఈ కిటికీలంతా కూడా వ్యతిరేక దిశలో మనం పెట్టినట్లయితే మధ్యాహ్న కిరణాలు హానికరంగా ఉంటాయి. కాబట్టి దీనివల్ల మనకు చెడ్డ జరుగుతుంది. కాబట్టి మనం వాస్తుని మనము మనసులో పెట్టుకునేసి మనం ఏం చేస్తాము, ఎక్కువగా తూర్పు సైడే మనము కిటికీలు పెట్టడం జరుగుతుంది. అదే వాస్తు యొక్క గొప్పతనం. అంతేకాకుండా పెద్దోళ్ళు ఇంట్లో పండుకునేటప్పుడు తల దక్షిణం వైపు పెట్టి పండుకోమంటారు వాస్తు ప్రకారం. ఎందుకు అంటే దీనికి కూడా ఒక శాస్త్రీయత ఉంది. ఎందుకంటే దక్షిణ ధ్రువం నుండి ఉత్తర ధ్రువం వరకు భూమి యొక్క అయస్కాంత తత్వం గురించి మనకు తెలుసు. ఈ అయస్కాంత ప్రవాహంతో మన శరీరాన్ని సమలేఖనం చేసేదానికోసము మనము మంచి నిద్ర కోసము దక్షిణ దిశలోనే తలపెట్టి పండుకోవాలి. నిద్ర రుగ్మతలు అనేక ఆరోగ్య సమస్యలను మనకు కలిగిస్తాయి. వాస్తుశాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే వాస్తు శిల్పులు ఇంటిని బ్యాలెన్సింగ్గా రూపొందించే దానికోసము, ఇంట్లో ఉండేవాళ్ళు సంతోషంగా సుసంపన్నంగా ఉండేదానికోసము సూర్యరశ్మి, కాస్మిక్ శక్తి, సహజ బహుమతులు ఇవన్నీ మనకు ఇచ్చి మనం ప్రయోజనం పొందేదానికోసము ఈ వాస్తుశాస్త్రాన్ని మనము నమ్మి తీరాలి. మొదట మనం బేసిక్ వాస్తుశాస్త్రం తెలుసుకుందాం. మొత్తము తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఆ తర్వాత నాలుగు మూలలు ఏమేమి ఉన్నాయి మనకు? ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. మొత్తము మనకు ఈ 8 దిక్కులు బాగా మనకు తెలిస్తే దీని గురించి మనము వాస్తుశాస్త్రాన్ని గురించి ఒక చిన్న ఐడియాకు మనం రావచ్చు. మనము మొదటి ఇంటిని కట్టేదానికి ముందర మంచి స్థలాన్ని ఎన్నుకోవాలా, వీధి పోటు లేకుండా చూసుకోవాలా. దీన్ని వీధి శూల అంటారు. అసలు వీధి పోటు అంటే ఏమి అంటే మన స్థలానికి ఎదురుగా వీధి ఉంటే దాన్ని వీధి పోటు అంటాం. ఇక్కడ మీకు ఎదురుగా డయాగ్రామ్లో చూపించాను చూడండి, టీ షేప్లో మనకు రోడ్డు ఉంది, అంటే మన ఇంటికి ఎదురుగా రోడ్డు, దీన్నే మనము వీధి పోటు అని అంటాం. ఎలాంటి వీధి పోట్లు మంచియో ఇప్పుడు మనము చూద్దాం. ఏ ఏ వీధి పోట్లు మనకు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో మనం చూద్దాం. నెంబర్ 1, మనం నెంబర్ 1 నెంబర్ వేసినాం చూడండి డయాగ్రామ్లో, అది తూర్పు ఈశాన్య వీధి పోటు. ఈ తూర్పు ఈశాన్య వీధి పోటు గృహంలో ఉండే పురుషుల మీద ప్రభావం ఎక్కువగా చూపుతుంది. ఇంట బయట వీళ్ళదే పై చేయి ఉంటుంది. ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా మంచి గుర్తింపు, మన్నన వీరికి లభిస్తాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇది శుభప్రదమైన వీధి శూల. ఇలాంటి సైట్ మనము తీసుకోవచ్చు. ఆ తర్వాత రెండవది ఉత్తర ఈశాన్యము. మనం నెంబర్ 2 అనేసినాం చూడండి, అది ఉత్తర ఈశాన్యం వీధి పోటు. అంటే అక్కడ ఎదురుగా మనకు వీధి ఉంటుందన్నమాట. ఇది కూడా ఎంతో శుభదాయకమే, లాభదాయకము. ఈ ఇంట సిరులు కురిపిస్తుంది. ఈ ఇంట ధనము కాకుండా ఆరోగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ఇంట్లో ఉండే దంపతులు అన్యోన్యంగా దాంపత్యాన్ని సాగిస్తారు. కుటుంబ సభ్యులంతా కూడా మమతానురాగాలతో చాలా సంతోషంగా ఉంటారు. ఇంట బయట స్త్రీ పురుష భేదం లేకుండా ఈ ఇంట్లో ఉండే వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇలాంటి వీధిపోటు ఉండే స్థలం లభిస్తే అదనంగా డబ్బులు చెల్లించి కూడా తక్షణమే కొనేకి మనము ప్రయత్నం చేయొచ్చు. నెంబర్ 3, మూడో నెంబర్ మనం వేసినాం కదా ఆ డయాగ్రామ్లో, ఇది ఉత్తర వాయువ్య వీధిపోటు. ఇది ఎంత మాత్రము శుభదాయకం కాదు. ఇట్లా ఈ జాగాలో వీధిపోటు ఉండే ఇంట్లో ఉంటే మహిళల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. మనశ్శాంతి ఉండదు, సంసారంలో సుఖ సౌకర్యాలు ఉండదు, ఆడపిల్లలకు చదువు అవ్వదు, వివాహ సమయంలో కూడా ఎన్నో చిక్కులు ఎదురవుతాయి. ఇలాంటి స్థలాన్ని కానీ ఇంటిని కానీ మనం కొనేదానికి ప్రయత్నం చేయకూడదు. ఆ తర్వాత నెంబర్ 4, ఇది పశ్చిమ వాయువ్య వీధిపోటు. ఈ పశ్చిమ వాయువ్య దిశలో ఇంటికి ఎదురుగా వీధి ఉంటే దీన్ని పశ్చిమ వాయువ్య వీధిపోటు అని అంటాము. ఈ స్థలము హ్యాపీగా కొనుక్కోవచ్చు, గృహ నిర్మాణం చేసుకోవచ్చు. ఈ వీధి పోటు ఉంటే పురుషుల మీద మంచి సత్ప్రభావం చూపుతుంది. రాజపూజ్యము, గౌరవ ప్రతిష్టలు, ఎక్కడ పోయినా ఆధిక్యము, రాజకీయాల్లో మంచి నాయకులుగా కూడా త్వరగా ఎదరచ్చు. ఏం పట్టుకున్నా బంగారం అవుతుంది. ఈ ఇంట్లో ఉండే పురుషుల పరిస్థితి మనము చెప్పని అలివి కాదు, అంత బాగుంటుంది. రెండో ఆలోచన లేకుండా ఇలాంటి వీధి పోటు ఉంటే మనం కొనుక్కోవచ్చు. ఆ తర్వాత నెంబర్ 5, ఇది పశ్చిమ నైరుతి వీధిపోటు. ఈ వీధిపోటు ఆ ఇంట నివసించే పురుషులపై ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. ఈ జీవితం గొర్రెకు తోకకు బెత్తడి అన్నట్లు ఉంటుంది. కష్టానికి తగ్గ ఫలితం ఉండదు. నిరాశ, నిస్పృహలు ఉంటాయన్నమాట. జీవితం అంతా అపజయాలే. కాబట్టి ఈ ఇంట మగవారికి చాలా బాధలు ఉంటాయి, అపవాదులు, నిందలు వస్తాయి. కాబట్టి ఇలాంటి సైట్ను మనము కొనకూడదు. నైరుతి, పశ్చిమ నైరుతి వీధిపోటు ఉండేది. ఆ తర్వాత దక్షిణ నైరుతి వీధిపోటు నెంబర్ 6. ఈ దక్షిణ నైరుతి వీధిపోటు ఉంటే కూడా ఇలాంటి వీధిపోటు ఉండే స్థలాన్ని కూడా కొనకూడదు. ఇది ప్రత్యేకించి ఆ ఇంట ఆడోళ్ళ మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాపురము అల్లకల్లోలంగా ఉంటుంది. దాంపత్యము అనురాగం కొరవడుతుంది. ఇంటి యజమానురాలి ఆరోగ్యం క్షీణిస్తుంది. ఏ కార్యం తలపెట్టినా ఎదురు తిరుగుతుంది. మనసు ఎప్పుడు అల్లకల్లోలంగా ఉంటుంది. ఊరికే కృంగిపోతూ ఉంటారు. కాబట్టి ఈ దక్షిణ నైరుతి వీధిపోటు ఉండే స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కొనకూడదు. ఆ తర్వాత నెంబర్ 7 దక్షిణ ఆగ్నేయ వీధిపోటు. ఇలాంటి వీధిపోటు ఉన్న స్థలాన్ని నిశ్చింతగా కొనొచ్చు. ఈ ఇంట నివసించే వాళ్ళు ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు. డబ్బు కొదవ ఉండదు, ఆరోగ్యానికి కొదవ ఉండదు. ఆ ఇల్లు ఎప్పుడు ధనధాన్యాలతో తులతూగుతూ ఉంటుంది. బంధుమిత్రులతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ ఇంట నివసించే ఆడోళ్ళు, ఆడపిల్లలు చదువుల్లో సరస్వతుల మాదిరి రాణిస్తారు. మంచి ఉద్యోగాలు పొందగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కాబట్టి 1000 రూపాయలు ఎక్కువైనా ఇలాంటి స్థలాన్ని ఏరి కోరి మనం కొనుక్కోవచ్చు. ఆగ్నేయం రోడ్డు ఉంది కదా అని మనం బాధపడే పని లేదు. అది మనకు దక్షిణ ఆగ్నేయం రోడ్డు ఉంటే చాలా బాగా మంచిదవుతుంది. ఆ తర్వాత తూర్పు ఆగ్నేయము నెంబర్ 8. ఈ ఆగ్నేయ దిశలో వీధి పోటు ఉందంటే ఆ ఇంట నివసించే వారి జీవితము నిత్యము అల్లకల్లోలమే. జయాలు శూన్యం, అపజయాలు అపారం, జీవితంలో కష్టాలు కొక్కొల్లలు, సుఖాలు దివిటి ఎతికి పెడితే కూడా కనిపించవు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని కొనొద్దండి. కొంటే వ్యాపారమైనా ఏదైనా కూడా విజయం అనేది ఎండమావే. తూర్పు ఆగ్నేయమున్న వీధి పోటు ఇంటిని, స్థలాన్ని కొనకూడదు. తర్వాత నెంబర్ 9 అంటే తూర్పు మధ్య వీధి పోటు. తూర్పుకు సెంటర్లో రోడ్డు ఉంటే మంచి ఫలితాలతో పాటు చెడు ఫలితాలు కూడా ఉంటాయి. స్త్రీలకు, రాజులకు అనగా రాజకీయ నాయకులకు ఇలాంటి వీధి పోటు ఉన్న గృహాలు అనుకూలంగా ఉంటాయి. సన్యాసుల ఆశ్రమాలు, విద్యా సంస్థలు కూడా మంచిది. ఈ గృహాన్ని మాత్రము తప్పుడు వ్యవహారాలకు ఉపయోగిస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత నెంబర్ 11 చూద్దాం, పడమర వీధి. ఇది వచ్చేసి ఈ వీధి పోటు పని నిదానంగా ఉంటుంది. సంచార మార్పు జరగడము, సంతానం విదేశాల్లో నివసించే పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత నెంబర్ 10 ఉత్తరం. ఉత్తరము వీధి పోటు ఉంటే స్త్రీల వల్ల సమస్యలు ఎక్కువగా వస్తాయి. పరాయి స్త్రీ వ్యామోహము, వృధా ఖర్చులు జూదరిగా మారేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా ఆఖరికి నెంబర్ 12 ఇది దక్షిణ మధ్య వీధిపోటు. దీనివల్ల కూడా ధన నష్టము, కుటుంబంలో వ్యక్తులు హత్యకు గురి కావడము, ప్రమాదవశాత్తు చనిపోవడము, మొదటిసారి ఓడిపోతే కూడా రెండోసారి ఎన్నికల్లో విజయం అయితే జరుగుతుంది, కోర్టుల చుట్టూ తిరగాలి, ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఈ దక్షిణ దిక్కు వీధి పోటు ఉండేది కూడా కొనకుండా ఉంటే మంచిది. కాబట్టి మనము ఈరోజు ఏం నేర్చుకున్నాము అంటే, ఏ వీధి శూలలు ఉంటే మనకు మంచిది, నెంబర్ 1, 2, 4 అండ్ 8 ఇవి మాత్రమే ఉంటే మంచిది. అంటే తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, పశ్చిమ వాయువ్యము, దక్షిణ ఆగ్నేయము, ఈ 4 వీధి శూలలు ఉండే ఇంటిని మనము బ్రహ్మాండంగా కొనుక్కోవచ్చు. ఆ ఇంట్లో ఉండేవాళ్ళు సుఖశాంతులతో ఉంటారు. వేరొక వీడియోలో ఇంకొక టాపిక్తో కలుసుకుందాం. Thank you.